Welcome to R O Store India. ఈ ఆర్ఓ ప్లాంట్కి సంబంధించిన ఆర్ఓ ప్లాంట్ మెటీరియల్ అన్నీ కూడా మన ఆర్ఓ స్టోర్స్లో అందుబాటులో ఉంటాయి. మన ఇండియాలోనే ట్వంటీ వన్ ఆర్ఓ స్టోర్స్ ఉన్నాయి. రీసెంట్గా ఒక six thousand litres R O plant ఒకటి మనం ఇన్స్టాల్ చేసాం హైదరాబాద్లో. ఇది డ్రింకింగ్ వాటర్ అప్లికేషన్ కోసమే మనము ఇవ్వడం జరిగింది. జస్ట్ ఈ వీడియోలో ఎలా ఫిట్ చేసాం ఏంటి అని జస్ట్ మీకు ఒక ఐడియా కోసం, అంటే గంటకి ఆరు వేల లీటర్ల ప్లాంట్ చూడడానికి ఎలా ఉంటుంది, ఆ సైజెస్ ఎంతవరకు కావాల్సి వస్తాయనే ఒక దీనికోసం ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇంత ఒక సిక్స్ బై ట్వెల్వ్ రూమ్లో మనం కంప్లీట్గా ఇన్స్టాల్ చేయడం జరిగింది six thousand litres R O plant. ఇవన్నీ కూడా మెంబ్రెయిన్స్ మనము బల్క్లో అమ్ముతుంటాము. అలాగే అన్ని రకాల ఆర్ఓ ప్లాంట్స్ కూడా, అంటే thousand litres, two thousand litres, two fifty నుంచి తీసుకుంటే అప్ టు మనము ట్వంటీ ఫోర్ థౌజండ్ లీటర్స్ వరకు కూడా మనము ఆర్ఓ ప్లాంట్స్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. మీకు ఆర్ఓ ప్లాంట్కి సంబంధించిన ఏదైనా ఎంక్వైరీ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మనం ఇన్స్టాల్ చేసిన ఆర్ఓ ప్లాంట్సే. ఈ ఆర్ఓ ప్లాంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మాకు కాల్ చేయండి. మీకు ఏ రిక్వైర్మెంట్ ఉన్నా మనం ఇమీడియట్గా సప్లై చేస్తాము. Thanks for watching.